భావన చేయాలి. ఇప్పుడు మనం గాయత్రి మంత్రం చేసేటప్పుడు కూడా ఆ కాంతిని మనం ఇక్కడ భావన చేయాలి. ఎందుకు ఇది బ్రహ్మస్థానం, గురుస్థానం, ఆది దంపతులు ఉండేటువంటి స్థానం. మొత్తం దీనికి 1000 అంచులున్నాయి. సహస్రారం అంటారు దీన్ని. సహస్రారం అంటే ఏమిటి మనం గమనిస్తే 1000 తోవలు అని అర్థం. అంటే లక్ష్యాన్ని చేరుకోవడానికి 1000 మార్గాలు. సామాన్యంగా లోకంలో కొంతమంది తాము మోక్ష మార్గంలో వెడుతున్నాము, మా వెంట అందరినీ తీసుకెడతాము అనే భ్రాంతిలో ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళుగా మనకి ప్రచారం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అయితే అసలు మహాత్ములు ఎవరు ప్రచారం చేసుకోరండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఉంటారో కూడా కనిపించరు, ఎవరికి కూడా దొరకరు. అలాంటి పరిస్థితిలో వీళ్ళు మాత్రం నేను జగద్గురువుని లేదా సద్గురువుని లేదా ఇంకోటి ఇంకోటి అనేటువంటి పేర్లు పెట్టేసుకుని అంతా చేసి మీరు గమనిస్తే వాళ్ళు లౌకికమైన విషయాలు మాట్లాడతారండి. అంటే లౌకికమైన విషయాలు మాట్లాడుతుంటే ఆధ్యాత్మిక గురువు ఎలా అవుతాడు? కాడు కదా. అందుకని మనకు ఎలా ఉండాలి అంటే అలా అన్నప్పుడు వాళ్ళ వెంట మనం పెడితే మోక్షం వస్తుందేమో అనుకుందాము అంటే మీరు గమనించండి, చాలా జాగ్రత్తగా గమనించండి. రమణ మహర్షి ఎవరికి మోక్షం ఇచ్చారండి? తల్లికి ఇచ్చారు కదా. ఇంకెవరికైనా ఇచ్చారా? లేకపోతే కొండంత బంగారం ఇమ్మని లేదు, లేకపోతే మీరు 24 గంటలు పనిచేయడం లేదు. తీవ్రంగా కోరుకోమన్నారు, అంతేనా? మోక్షమును తీవ్రంగా కోరుకోమన్నారు. ఆ తీవ్రమైన కోరికతో కనుక ఉన్నట్టయితే అది సాధించి తీరుతాం, ఈ జన్మలోనే సాధించి తీరుతాం, ఈ జన్మలోనే సాధించి తీరాలి. ఎందుకంటే మళ్ళీ పుట్టేటందుకు అనువుగా లేదు భూమండలం. నిన్న ఉన్నంతగా ఇవాళ బాగులేదు. ఒక రోజులోనే ఇంత మార్పు చెందుతుంటే మళ్ళీ 20 సంవత్సరాల తర్వాత 30 సంవత్సరాల తర్వాత మనం వచ్చే టైంకి ఎలా ఉంటుంది ఈ భూమండలం? కొంతమంది ఓ 10 ఏళ్ళు 15 ఏళ్ళ క్రితం అమెరికా వెళ్ళి ఉంటారు. వాళ్ళు వచ్చి మళ్ళీ చూసుకుంటారు సొంత ఊళ్ళు. అప్పుడు ఉన్నట్టు ఏమో గుర్తించడానికి ఏమి ఉండవు, చాలా మార్పులు ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా మనుషుల మనస్తత్వాల్లో మార్పులు వచ్చేస్తాయి. అప్పుడు ఆత్మీయంగా పలకరించేటువంటి పలకరింపులు ఏవి ఇప్పుడు కనిపించవు. ఎందుకు వచ్చానురా అనిపించే పరిస్థితులు ఉంటాయి. రా అనిపించే పరిస్థితిలో ఉంటుంది భూమండలం.
అన్నప్పుడు ఈ జన్మలోనే మోక్షం పొంది తీరాలిగా. పొందాలంటే మిమ్మల్ని నుంచి ఏమీ ఆశించట్లేదు, ఒకే ఒక్కటి తీవ్రంగా నాకు మోక్షం కావాలి, మోక్షమే కావాలి, మోక్షమే కావాలి. అది తప్ప ఇంకేదిచ్చినా నాకొద్దు, నాకు అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు? వాటిని ఏం చేసుకోలేను నేను, ఏదిచ్చినా నేనేం చేసుకోలేను, మోక్షం తప్ప అన్నటువంటి దృఢ సంకల్పం మనకు కలగాలంటే గాయత్రి ఉపాసన కావాలి. ఎందుకని సరైన ఆలోచనను ప్రేరేపించాలి కదా. అందుకని గాయత్రి బ్రహ్మ విద్య అని దానికి పేరు. ఏమిటి బ్రహ్మ విద్య అంటే? ఏది సరైన ఆలోచన అది రప్పిస్తుంది కాబట్టి బ్రహ్మ విద్య. బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటే ఇది వరలో సంధ్యావందన మాత్రం చేసేటువంటి వారందరూ కూడా మహర్షులుగా ఉన్నారు. వాళ్ళనెవరూ కలిపగలిగేవారు కాదు. మరి ఇప్పుడు అది వదిలేసి ఏదో జుట్టు చేతికిచ్చి, జుట్టు ఇంకోటి చేతికిచ్చి ఇది తోక గంతులేసింది అన్నట్టుగా ఏం చేస్తే ప్రయోజనం ఉంటుంది? ఏం సాధిస్తే ప్రయోజనం ఉంటుందో చెప్పండి. ఒక్కటి మనకు ఏది కావాలనిపించిందో అది సాధిస్తే తర్వాత ఏమిటి అని ఆలోచించమన్నారు. దాన్నే తతక్యం అంటారు. తతక్యం అంటే తర్వాత ఏమిటి అని. ఇవి చాలా విచిత్రంగా ఉంటాయి. రాజ్యం లబ్ధం, రాజ్యం వచ్చిందండి, తర్వాత ఏమిటి అని అడిగారు. రాజ్యం కావాలనుకున్నాడు, రాజ్యం వచ్చింది, తర్వాత ఏమిటి? అంత క్రితం వరకు ప్రశాంతంగా నిద్ర పట్టింది, ఇప్పుడు పట్టదు. మన అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి భవనానికి వెళ్ళారట పాపం ఒకసారి. వెళ్ళేటప్పటికి అక్కడ బాగుంది చాలా, ఇక్కడ ఉంటే బాగానే ఉంటుంది అనుకున్నారట. అనుకున్న నెలలలో ఆయన రాష్ట్రపతి అయిపోయాడు. అయిపోయిన తర్వాత తెలిసింది ఏమిటి, ఈయనకి తనకు తెలిసిన విషయం పిల్లలకి చెప్పడం సరదా, చెబితే కానీ తోచదు. మీకు కూడానండి, మీకు తెలిసిన విషయం చెప్పొద్దు అన్నారనుకోండి ఎవరైనాను, ఒగ్గు పెట్టుకుని ఎంతసేపు ఉంటారు? ఉండలేరు కదా. నాకు కడుపుబ్బరం పెట్టి చెప్పేస్తే కానీ తోచదు అనుకుంటారా అనుకోరా? అందుకని ఆయనకి పాఠం చెబితే కానీ ఇష్టం ఉండదు, పాఠం చెబితేనే ఇష్టం ఉంటుంది. పిల్లలకి ఆ విషయాలు చెప్పాలి అని ఆతృత ఉంటుంది. ఏమన్నారు, సెక్యూరిటీ రీజన్స్ వల్ల మీరు స్కూల్స్కి వెళ్ళడానికి వీల్లేదు అన్నారు. మొదటి నుంచి ఏది బాగుందనుకున్నానో అది అడ్డం పెట్టేశారు ఇక్కడ. ఇప్పుడు ఈ రాష్ట్రపతి నాకు వద్దు అందామంటే అంతగా బాగుండదు, కొంచెం పెద్ద మనిషి తరహా కాదు, అందుకని వచ్చింది కాబట్టి తప్పనిసరిగా అనుభవించక తప్పదు అని ఆ 3 ఏళ్ళు 5 ఏళ్ళు కాలక్షేపం చేసి రెండో మాట కూడా మీరు ఉండాలి అనేప్పుడు బాబోయ్ నాకు వద్దు అన్నాడు.
అది బాగుంటే ఉండేవాడుగా. అంటే అర్థం ఏమిటి? రాజ్యం లబ్ధం. రాజ్యం వచ్చేంతవరకే, వచ్చిన తర్వాత దాంట్లో నరకాలు ఎన్ని ఉన్నాయో తెలుస్తాయి ఎవరికైనా అంతే. అలాగే అందమైన భార్య వచ్చింది కోరుకున్నాడు, అందమైన భార్య కావాలని కోరుకున్నాడు, వచ్చింది. తర్వాత ఏమిటి అని కూడా అడిగారు ఆయన శంకరాచార్యుల వారు. తర్వాత ఏమిటండి అంటే అందం అంటే ఏమిటి? Stunning beauty. ఒకసారి చూశాక రెండవసారి చూచుటకు మనసు లాగుతుంది, దృష్టిని లాగుతుంది. వీడు మొదటిసారి పెళ్లి చూపుల్లో చూసేశాడు, రెండోసారి పెళ్లిలో చూసేశాడు, లేకపోతే పెళ్లి చూపులకి పెళ్లికి మధ్యలో 2-3 సార్లు కూడా చూసి ఉండొచ్చు వర్తమాన కాలంలో. అయితే చూసేసాడు, అయిపోయింది కదా, ఇంకా అస్తమానం అలా చూస్తూ కూర్చోడు కదా, ఆ అందాన్ని ఆస్వాదిస్తూ కూర్చోడు కదా. మరి ఎలా రోడ్డు మీద వీళ్ళిద్దరు పెడుతుంటే రోడ్డు మీద కనిపించిన ప్రతివాడు కూడా ఓసారి చూసిన తర్వాత మళ్ళీ రెండోసారి చూస్తూ ఉంటాడు. వాళ్ళకి కొత్త కదా, వీడికి పాతే, వాళ్ళకి కొత్త. కాబట్టి రోజు చూసిన వాళ్ళల్లా మళ్ళీ మళ్ళీ ఇదిగా చూస్తూ ఉంటే వీడు వద్దు అనలేడు, చూస్తూ ఊరుకోలేడు. అంటే జీవితాంతం ఇదే క్షోభ అన్నమాట. ఆ క్షోభ కావాలా అని నేను క్లాసులో అడిగాను పిల్లల్ని. అడిగితే మాకు అందమైన అమ్మాయి వద్దండి అయ్యి బాబోయ్ అన్నారు పెళ్లి కాని పిల్లలంతాను. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, ఇది ప్రతి అంశం మీకు ఏది కావాలనిపిస్తే ఆ కావాలనిపించిన దాని తరువాత ఏమిటి అని ఆలోచన చేస్తే అన్నిట్లోనూ ఇవే దొరుకుతాయి, కొత్తదేం దొరకదు. అంటే మనకి ఏది లభించినా దాని ద్వారా వచ్చేటువంటి కష్టాలే గుర్తొస్తాయి తప్ప సుఖాలు గుర్తురావు స్పష్టంగా ఆలోచిస్తే. అందుకనే కీడెంచి మేలెన్సు చిన్న మాటలో సామెతలో చెప్పేశారండి, ఏ పనికైనా సరే కీడెంచి మేలెన్సు. ఆ ఒక్క సూత్రం చాలు కోరికలన్నీ పోవడానికి.
అన్ని కీడే కనబ అన్ని కీడులే కనబడతాయి.
ఏమండి? కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే మనకు ఆ స్పష్టమైన ఆలోచన, తాత్కాలికమైన భ్రాంతి లేకుండా స్పష్టమైన ఆలోచన ఒక్కటి వస్తే కొత్త కోరిక పుట్టదు. అప్పుడు ఎదురుచ్ఛాలాభ సంతుష్ట అని ఆయన చెప్పక్కర్లా, మనకే ఉన్నదాంతో గడిపేద్దాంలే అనేటువంటి మానసిక స్థితి ఏర్పడుతుంది. అప్పుడు పాత కోరికలన్నీ తీరిపోతాయి. తీరితే ఏమవుతుంది?
వాసన తానవం రామ మోక్షమిత్యభిధీయతే. వాసనల యొక్క సమగ్ర నాశమే మోక్షము అంటారు. ఏమిటి వాసనల యొక్క నాశనం? ఇందాక మనస్సు అనుకున్నాం. ఈ మనస్సుకి మాయకి తేడా లేదనుకున్నాం. మనసు పెద్ద పటి బెల్లం మొక్క కాదు, మాయ పెద్ద పటి బెల్లం మొక్క అయితే మనసు చిన్న పటి బెల్లం మొక్క. రెండిటి యొక్క లక్షణాలు ఒకటే. ఈ ఒకటి అయినప్పుడు ఆ మాయతో ఆయన ఏం చేయగలిగాడో మన మనస్సుతో కూడా అదే చేయగలం, సందేహం ఏం లేదు. అందుకే మోక్షం కోరడం అనేది ఒక్కటి చేయగలిగితే బాగుంటుంది. మిగిలినవి కోరితే ఏమవుతుంది అంటే వాటి వల్ల అన్ని కష్టాలే కాబట్టి కష్టాలు పడుతూ ఉండాల్సి వస్తూ ఉంటుంది. మరి ఈ మనస్సు అనే దాని అసలు స్వరూపం ఏమిటి అంటే రెండు ఉదాహరణలు ఇచ్చారు. వస్త్రం ఉంది, వస్త్రములో నిలువు దారాలు కొన్ని ఉన్నాయి, అడ్డం దారాలు కొన్ని ఉన్నాయి. నిలువు దారాలు అనేవి సంకల్పాలు అయితే అడ్డం దారాలు వికల్పాలు. కావాలి వద్దు, కావాలి వద్దు. కావాలి అనేటువంటిదేమో సంకల్పం, దానికి అడ్డం పెట్టేది వికల్పం, అంటే అడ్డం దారాలు అన్నమాట. ఇప్పుడు ఏం చేశాను, అడ్డం దారాలు తీసేయండి రా అన్నారు. అంటే వికల్పాలు వద్దన్నారు. నువ్వు కావాల్సిందేదో కావాలనుకో, వద్దని కూడా అనుకోవడం ఎందుకు వెనకాల, అందుకని వద్దు అనుకోవట్లేదు అనుకున్నాం, వికల్పం లేదు. అప్పుడైతే సంకల్పం లేక వికల్పం లేకపోతే ఏమైపోయింది, అడ్డం దారాలన్నీ తీసేయడం అయిపోయింది. అడ్డం దారాలు తీసేస్తే దాన్ని వస్త్రం అంటావా? నిలువు దారాలు అవి, అంతే కదా. అవి చేయాల్సిన పని ఏం చేయలేవు కదా. ఇది ఒక ఉదాహరణ ఇచ్చారు. అందుకని సంకల్ప వికల్పాలు లేకుండా ఉంటే అసలు విషయం బయటకు వచ్చేస్తుంది, మనసు పక్కకి తప్పుకుంటుంది. మరి మనసు తప్పుకోవడం ఏంటి? లేదు. ఇక్కడ మీకు వస్త్రం అనేది ఉందా అసలు? లేదు. నిలువు దారాలు అడ్డం దారాలు కలిపితే దాన్ని వస్త్రం అన్నాం. దారాలు విడదీసేటప్పటికి అక్కడ వస్త్రమే లేదు కదా, అంటే మనసే లేదు. సరే, ఇంకేమిటి ఇంకో ఉదాహరణ ఏంటి అంటే అద్దం అన్నారు. అద్దం ఏమిటి? అద్దంలో కనిపించే ప్రతిబింబం. శంకరాచార్యులు వారు చెబుతారు, భలే చెబుతారు. ప్రతిబింబాలంకృతి దృశి కుశలో బింబాలంకృతి మాతనుతే. అంటే ఏమిటి అంటే మీకు అద్దంలో కనిపించేటువంటి ముఖం ఉంది కదా, ఆ ముఖం మీద బొట్టు లేదు. ఆ బొట్టు అనేటువంటిది పెట్టాలి అక్కడ. అద్దానికి బొట్టు పెట్టారనుకోండి, బొట్టు బిళ్ళలు ఏవో ఉన్నాయి కదా, అద్దానికి అతికిస్తూ ఉంటారు కొంతమంది, అలా దానికి పెట్టారనుకోండి, బింబానికి వస్తుందా?
రాదు కదా. మరి ప్రతిబింబానికి కనిపిస్తుందా? కనిపించదు. అద్దం మీద పెట్టిన బొట్టు ప్రతిబింబానికి ఏం కనిపిస్తుంది? కనిపించదు కదా. సరే, మరేం చేయాలి? ప్రతిబింబానికి అలంకారం చేద్దాం అనుకుంటే బింబానికి చేయాలి. బింబానికి చేస్తే ప్రతిబింబంలో కనిపిస్తుంది. నీకేం కావాలో అది నువ్వు తీసుకోవడం కాదు, దేవుడికి ఇయ్యి. దేవుడు బింబం, జీవుడు ప్రతిబింబం. ప్రతిబింబానికి కావాల్సిందంతా ఏం చేయాలి? బింబానికి సమర్పించాలి. ఆ బింబానికి సమర్పించడమే షోడశోపచార పూజ, చతుషష్ఠోపచార పూజ, పంచోపచార పూజ. ఏమిటవి అంటే మనం మనకి ఏది కావాలో మన నిత్యావసరాలనే భగవంతుడికి సమర్పిస్తున్నామండి. ఆ నిత్యావసరాలు పంచపూజలో ఉన్నవి నిత్యావసరాలే, షోడశోపచార పూజలో ఉన్నవి నిత్యావసరాలే, మన అవసరాలు. చతుషష్ఠోపచార పూజలో ఉన్నవి మన అవసరాలే. అందుకని ఆ భగవంతునికి మనం సమర్పించడం అనేటువంటిది చేయాలి. ఆ సమర్పించడం కోసమే పాపం శంకరాచార్యుల వారు ఉపాయం చెప్పారు. మనసును పట్టుకుపోయిన ఆయన మనసు కోతి, దానికి ఓ తాడు కట్టి పట్టుకెళ్ళు అని ఆయన్నే కోరారు. స్వస్తి ప్రజ. ఇంకొక విషయం, పెద్ద ఇబ్బంది లేదనుకోండి. ఏమవుతుందంటే 10.